అరే ఏడవ, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పుకోని. ఆడదాని నాకు ఏడిపేంట్రా?
అయిపోయింది, అంతా అయిపోయింది, అంతా.
ఏమైందిరా? ఏం జరిగింది అసలు? ఏమైంది చెప్పు.
వారం రోజుల నుండి కంటి మీద కునుకు లేదు, తిండి కూడా తినలేదు. ఎంతో ఎఫర్ట్ పెట్టి ట్రై చేశారా, కానీ దొరకలేదు. నా జీవితం అంకరాకపోయింది.
రే అలా ఏం జరగదురా, ప్రతి దానికి ఒక సెకండ్ ఛాన్స్ అనేది ఉంటుంది.
ఒక ఉద్యోగం పోతే ఇంకో ఉద్యోగం వెతుక్కోవచ్చు, డబ్బులు పోతే సంపాదించుకోవచ్చు, మన జీవితంలో వచ్చి ఒక అమ్మాయి పోతే మళ్ళా తెచ్చుకోవచ్చు. కానీ అది తలుచుకుంటేనే మిస్ అవుతుంది.
రే ఏడవకరా, అసలు ఏంటో మ్యాటర్ చెప్పిసావు.
బాహుబలి సినిమా ఫస్ట్ డే టికెట్లు దొరకలేదు మామ.
ఇగో ఏడవకు, ఇటు చూడు. నాకు మాత్రమే ఉందా ఫస్ట్ టికెట్ దొరికి అనుకుంటున్నావురా? నా గుండె రాయి చేసుకున్నాను కదరా. దీనమ్మ బ్లాక్లో అనుకుని వెళ్దారా
వెళ్దాం మామ, బ్లాక్లో వెళ్దాం,
సినిమా చూద్దాం.
చూడాలంతే.
సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. బీటీవీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.